నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరి సపోర్ట్ తోటి ఇంకా ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. మరి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారు కదూ. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను. పిల్లలు అడిగారని చెప్పి ఆదివారం సాయంత్రం తీస్తున్న వ్లాగు కాస్త లేట్ అయింది ఫ్రెండ్స్ పెట్టేసరికి. ఎందుకంటే మనం ముందుగా వీడియోలు కొన్ని పెట్టి ఉంచాం కదా షెడ్యూల్లో, దాని తర్వాత ఇది వచ్చిందనమాట. ప్రతిరోజు మిమ్మల్ని అందరినీ హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అని చెప్పి అడిగేదానికి చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఇప్పుడైతే పిల్లలు ఇవాళ ఏదో ఒక స్పెషల్ చేయమన్నారు. నాకు వచ్చిన స్పెషల్ ఏముంటుంది చెప్పండి? నాకు అన్ని ఎక్కువ స్పెషల్స్ ఏం రావండి. నేను చిన్నప్పటి నుంచి ఇష్టపడి చేసుకొని తినేది ఈ సేమియా పాయసం ఒక్కటే. స్వీట్స్లో ఇంతకు మించి నాకు ఇంకేమీ రాదండి. ఇంకొకటి వచ్చు, కేసరి అయితే వచ్చు నాకు, సేమియా కేసరి. అది తక్కువ అనమాట. దానిలో బాగా నెయ్యి వేస్తేనే బాగుంటుంది కదా. ఇదైతే పెద్దగా నెయ్యి అవసరం లేదు, అందుకని చెప్పి ఇదే నేను ఎక్కువసార్లు చేస్తూ ఉంటాను. అది కాక నాకు సేమియా పాయసం అంటేనే చాలా ఇష్టం. అది కూడా ఒక కారణం. ప్రతిరోజు చేసుకొని తిన్నా సరే ఇంకా తినాలని అనిపిస్తుంది, అంత ఇష్టం అనమాట నాకు. అందుకని ఇదే చేస్తున్నాను. పిల్లలు ఏదేదో చేయమంటారు, మైసూర్పాక్ అంట, రసగుల్లాలంట. అవన్నీ నాకు రాదండి చేయడానికి. మా అమ్మాయి ఎప్పుడైనా ట్రై చేస్తుంది, ఏదో ఓకే ఓకే లాగా ఉంటుందన్నమాట. ఇంకా చిన్నపిల్లలే కదా, బాగా కుదరదు వాళ్ళకి. నాకైతే అసలు కుదరదు అనుకోండి. వాళ్ళంటే యూట్యూబ్లో చూసి ఏదో ఒకటి చేస్తారు, నేను మాత్రం ఇదే చేస్తాను. ఇది ఆదివారం తీస్తున్న వ్లాగ్ అని చెప్పాను కదా, సాయంత్రం అయింది ఇప్పుడు. ఇప్పుడంట పిల్లలకి అన్నం ఏది వద్దంటున్నారు. అలా అయితే ఎలాగమ్మా అని చెప్పి నేను సేమియా కూడా చేస్తాను, కానీ అన్నం కూడా మీరు తినాలని చెప్పి ఇంకా స్టార్ట్ అయితే చేస్తాను. ఇప్పుడే సాయంత్రం 4:30 5 అట్లా అవుతుంది. సాయంత్రం అంట్లు మొత్తం తోమేసి పక్కన పెట్టేసి రేపొద్దున కోసం పిండి కూడా రెడీగా ఉందండి. ఇప్పుడు బెల్లం వేసి చేస్తున్నాను సేమియా పాయసం. పంచదార వేయాలంటే మనం ఎక్కువసార్లు చేస్తాం కాబట్టి, అంటే 10 రోజులకు ఒక్కసారైనా నేను చేస్తానన్నమాట ఈ సేమియా పాయసం. అందుకని చెప్పి బెల్లమే వాడుతున్నాను. పంచదార అయితే ఇబ్బంది కదా, దగ్గులు అట్లా వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి ఎప్పుడు చేసినా ఎక్కువ శాతం బెల్లమే వేసి చేస్తానండి, నాకు బాగా ఇష్టం. ఇప్పుడైతే నేను సేమియాలు కొంచెం లైట్గా వేపాను. సగ్గుబియ్యం అంత ఏమి వేయట్లేదండి, ఎందుకో తెలుసా, అదైతే చాలా టైం పడుతుంది అని చెప్పి వట్టి సేమియాలతోటి ఇప్పుడు ఈ పాయసం అయితే చేసేస్తున్నాను. కాకపోతే నీళ్లు తక్కువే వేసానండి, మరిన్ని పాలతోటే చేస్తున్నాను. అలా చేస్తేనే కొద్దిగా తిన్నా కూడా తిన్నట్టు తృప్తిగా టేస్టీగా ఉంటుంది కదా. మనం ఎక్కువ ఇంత చేసుకొని రుచి పచి లేకుండా చేసి తిన్నా కానీ వేస్టే కదా. అది ఒక లోటా నిండా తిన్నా దేనికి ఉపయోగం ఉండదు, తిన్న తృప్తి కూడా ఉండదు. ఇప్పుడు మనం పాలతోటి అచ్చంగా చేస్తే కొంచెం తిన్నా కూడా బాగుంటుంది కదా అని చెప్పి నేను కొంచెం తక్కువ నీళ్ళు పోసి మరిన్ని పాలతోటి చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మా పిల్లలు కోన్తోటి గోరింటాకు పెట్టుకున్నారు. ఈ డిజైన్ మీకు నచ్చిందా? ఏంటోనండి ఈ చిత్రాలు, నాకు రావు ఈ కోనులతోటి పెట్టుకోవడం. పిల్లలు మాత్రం భలే నేర్చుకున్నారు పెట్టుకోవడం. నేను మాత్రం ఆకు గోరింటాకుతోనే నాకు వచ్చు. ఒకవేళ నేను పెట్టుకున్నా కానీ ఎప్పుడు వేసిన డిజైన్ వేస్తాను, కొత్త కొత్త డిజైన్స్ నాకు రావు. మా పిల్లలైతే బాగా వేస్తారు. ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు కదా, వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు నేర్చేసుకుంటారనమాట. నేనేం స్కూల్కి వెళ్ళాను అప్పట్లో నేను అవన్నీ నేర్చుకోవడానికి? అప్పుడు ఏం లేదు, మాకెప్పుడు పని, మట్టి పని, పొలం పనులు ఇవేనండి మాకు అప్పట్లో. ఇప్పుడంటే పిల్లలు బాగా ఫ్యాషన్లు నేర్చుకున్నారు, అన్నీ బాగా చేస్తున్నారు. కానీ ఇప్పుడు చూడండి, ఇది పెద్ద పొయ్యి అవడంతో కొంచెం కింద ఒలిగిపోయింది సేమియా. ఏందో అంటారు కదా, పొయ్యి తిన్న తర్వాతే అని చెప్పి, అదేనండి అగ్నిదేవుడికి పెట్టాలంటారు కదా ఏది చేసినా కూడా. ఒకవేళ మనం పెట్టకపోతే ఇదిగోండి ఆయనే ఇలాగా ఇండైరెక్ట్గా తీసేసుకుంటాడు. కొంచెం కింద ఒలిగిపోయింది చూసారా పొంగి, పర్వాలేదు, మనకి ముందు ఆయన తిన్న తర్వాతే మనకు కదా, ఏమంటారు. ఇప్పుడైతే ఉడికిపోయిందండి, ఎంత కాసేపట్లోనే అయిపోతుంది, వట్టి సేమియాలే కదా అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా పిండి కూడా నలిగిపోతుందండి. సాయంత్రం కూర ఏదో ఒకటి చెయ్యాలి, ముందు ఇది పెట్టేస్తే తర్వాత ఏదో ఒకటి చేసి పెడదాము. ఆదివారం కదా, నేను ఇవాళ ఏం తీసుకురాలేదండి, ఇవాళ ఏం స్పెషల్స్ ఏం లేవు మన ఇంట్లో. అందుకనే ఏమి వండనప్పుడు మాత్రం ఇది ఏదైనా చేసి పెడుతూ ఉంటాను పిల్లలకి. సేమియా పాయసమో లేకపోతే కేసరో ఇలాగా, లేకపోతే బెల్లం వేసి ఏమంటారు అది రాగి జావనో, ఇట్లాగా సూప్ టైప్ అనమాట పిల్లలు తింటారు. అలాగే వాళ్ళు నూడిల్స్ అట్లా వాళ్ళు చేసుకుంటారులేండి, నాకు అవన్నీ చేత కాదు. ఏదో నాకు వచ్చినట్లుగా నా పిల్లలకి ఏదో ఒకటి పెట్టడానికే ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియోలో సేమియా పాయసం మాత్రమే చూపిస్తున్నాను. ఇవాళ బయటికి వెళ్ళే పని ఉందండి, అంటే రేపొద్దున సోమవారం నేను ఇంకా స్టార్ట్ చేయాలి కదా పనులు. వారమంతా ఈ ఆదివారం కోసం ఎదురు చూస్తే అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళే పని కూడా ఉంది కాబట్టి ఇంకా నేను ఇది తినేసి పిల్లలకి పెట్టి ఇంకా నేను వెళ్ళి బయటికి వెళ్ళి సరుకులు అవి తెచ్చుకుంటాను. పిల్లలకి జళ్ళకి అవి ఇంట్లో చిన్న చిన్న సామాన్లు అవన్నీ తీసుకురావాలండి. అవి తీసుకొస్తే ఇంకా నాకు పని పూర్తయింది. మళ్ళీ వారం వరకు బయటికి వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే బజారు వెళ్తే కొద్దిసేపు ఆలస్యం అయింది కదా, మరి అట్లా లేట్ అయినా ఇంటికాడ ఈ పనులు ఎదురు చూస్తూ ఉంటాయి. అందుకనే ముందుగా వెళ్ళి ఆదివారమే ఇవన్నీ నేను చూసుకుంటాను. పిల్లలు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి అవసరం అవుతూనే ఉంటుంది కదా ఇంట్లో వాళ్ళకి సంబంధించినవి అన్నీ. అందుకని అనమాట ఇలాంటి పనులన్నీ నేను ఆదివారమే పెట్టుకుంటాను. మరి వాళ్ళ వీడియో ఇదేనండి, మా సేమియా పాయసం వీడియో. బాగుందా? కామెంట్ చేయండి.